మీ అందరితో ప్రశ్నిస్తున్నాం. వీడియో కూడా ఒకసారి అటువైపు తిప్పండి అమ్మా. ఈ పరిశుద్ధ వివాహంలో జతపరచబడ్డానికి విశ్వాస్ తేజ, ఏం పేరు అమ్మాయి పేరు? దివ్యశ్రీ, బాగా తెలుసు నీకే. దివ్యశ్రీ, వీరిద్దరు కూడా మన ఎదుటికి వచ్చారు. క్రైస్తవ సంఘ క్రమశిక్షణ బట్టి కానీ ఈ దేశ చట్టములు బట్టి కానీ ఈ పెళ్లి చేయకూడదని మీ దగ్గర ఏదైనా ఆధారం ఉంటే ఇప్పుడు చూపించాలి. ఒకసారి వీడియో అటు చెప్పండి సార్. హలో, ఒకసారి అటు అంటే చూడండి, సీరియల్స్లో సినిమాల్లో ఆపండి అనుకుంటూ వస్తూ ఉంటారు ఎవరో ఒకరు. అలాంటి వాళ్ళు ఎవరిని ఉంటే ఇప్పుడు వచ్చేయాలి. అంటే చట్ట ప్రకారంగా చేస్తున్నాం కదా ఈ పెళ్ళి. గవర్నర్ గారు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ఇది రెండు వందల నలభై ఏడవ వివాహం. కలెక్టర్ గారి ఆమోదంతో ఈ వివాహం జరుగుతూ ఉంది. కనుక మీరంటే మీకు ఇదివరకు ఏమైనా పెళ్ళి అయిపోయినా వీళ్ళిద్దరికి, లేకపోతే ఇందులో ఇద్దరిలో ఎవరైనా మైనర్స్ ఉన్నా ఈ చెమటలు పట్టినా అలాంటి వాళ్ళు అలాంటి ఏమైనా ఉంటే ఆపండి అన్న వాళ్ళు ఉంటే ఇప్పుడు వస్తే మేము అది తగిన హేతు ఉంటే మేము ఆపేస్తాం. ఇక నువ్వు చెమటలు కట్టక్కర్లేదు, ఎవరు రావట్లేదు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుచుకుందాం.
గట్టిగా చప్పట్లు కొడదాం గట్టిగా మరొకసారి.
హల్లెలూయా. సో మీ అందరు ఆమోదాన్ని బట్టి పెళ్లి చేస్తాం. అలాగే వధువరులు ఇద్దరు అమ్మ దేవుని మాట ప్రకారం కాక మరొక విధంగా జతపరచబడి వారందరూ దేవుని చేత జతపరచబడరని వారి వివాహం యథావిధిగా ఉండదని మీరు కూడా రూఢి చేసుకోవాలి. హృదయ రహస్యములన్నీ బయలుపరచబడి భయంకరమైన విమర్శ దినమందు మీరిద్దరు భార్య భర్తలుగా దేవుని ఎదురు నిలవబడాలి. కనుక యథావిధిగా ఈ వివాహం వలన జతపరచబడకూడదని మీ ఇద్దరిలో ఎవరికైనా ఆటంకం ఉన్న యెడల దానిని ఇప్పుడు ఒప్పుకొనవలెనని గట్టిగా ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. ఏమైనా ఆటంకం ఉందా?
ఆటంకం
త్వరగా చేసేయనా? ఏమ్మ దివ్యశ్రీ,
ఆటంకం లేదు.
Praise lord. అంటే కొంతమంది ఆ ముసళ్ళు పోతా పోతా ఈ పెళ్లి చేసుకోమని బలవంతం చేసి మాకు పెళ్లి చేసిపోయింది, ఈ పెళ్లి చేసుకుని మేము పోతున్నాం ఇప్పుడు గోల పెడుతూ ఉంటారు. అలాంటి ఎవరన్నా బలవంతాలు ఏమన్నా ఉన్నాయా అని అడుగుతున్నాను. అయితే నువ్వు విశ్వాస తేజ, దేవుని నిర్ణయం చొప్పున పరిశుద్ధ వివాహ స్థితిలో కూడి ఉంటే ఈ స్త్రీని దివ్యశ్రీని భార్యగా చేసుకుని ఈమెను ప్రేమించి ఆదరించి కనపరిచి వ్యాధి యందు ఆరోగ్యం అందు ఈమెను కాపాడి ఇతరులను ఆశించక మీరిద్దరూ బ్రతుకు కాలం అంతయు ఈమెకే భర్తవై ఉందువా?
దివ్యశ్రీకి భర్తనే.
అయ్యో, యూట్యూబ్లో బాగా చూసా పెళ్ళిళ్ళన్నీ అంటావా? భర్త ఏంటంటే గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం, కాయగూరలు కోయడం అలాంటి చేయవా? ఇందాక పాస్టర్ గారు చెప్పినట్టు ఆడవాళ్ళు బ్యాగ్ తగిలించుకుని వెళ్తున్నారు, ఉద్యోగాలకు మగవాళ్ళు ఇలాంటి పనులు చేస్తున్నారు. అటు ఇటు అడ్జస్ట్మెంట్. భర్తనై ఉందని అంటున్నావు కదా.
అవసరమైతే అవి కూడా చేయాలి, సాయం చేయాలి, సరేనా? భార్య అడుగుతుందట, పెళ్ళైన కొత్తలో రోజు తినిపించేవారండి, నాకు ఇప్పుడు తినిపించట్లేదు ఏంటన్ను. అంటే ఇప్పుడు ఆ భర్త అన్నాడట, ఇప్పుడు కూరలు బాగానే వండుతున్నావు కదా అన్నాడు. అంటే అంతకు ముందు వండి తినలేక తినిపించేసి కూడా అటు కలిపింది, ఇప్పుడు బాగానే వండుతున్నావు కదా, ఎక్స్పీరియన్స్ వచ్చింది అనమాట. అమ్మ నువ్వురా, దేవుని నిర్ణయించబడిన పరిశుద్ధ వివాహ స్థితిలో కూడి ఉంటకి పురుషుని భర్తగా చేసుకుని ఈయనకు లోబడి ప్రేమించి ఆదరించి గణపరిచి వ్యాధి యందు ఆరోగ్యమందు ఈయనను కాపాడి ఇతరులను ఆశించకుండా మీరిద్దరూ బ్రతుకాలం అంతా ఈయనకే భార్యవై ఉందువా?
భార్య అయి ఉందును.
ఈయనకే.
ఈయనకే భార్య అయి ఉందును.
మరి అయ్యగారు చెప్పినప్పుడు విన్నావా? లోబడి ఉండాలని అంతదట అమ్మా తాళి కట్టినప్పుడు తప్ప మరి ఎప్పుడు తల దించుకోలేదు అన్నదట. ఎప్పుడు తల దించుకుని ఉండాలి భర్త తర్వాత, సరేనా? మంచిదండి, రైట్. ఇప్పుడు మరి వీరిద్దరు కూడా వీరి అంగీకారాన్ని తెలియజేశారు కనుక కన్యాదాన కార్యక్రమం పొట్లకాయల విద్యాసాగర్ గారు శ్రీమతి దేవి దంపతులు వేదిక మీదకి వచ్చినట్లయితే, అలాగే స్టీఫెన్ జెస్సీ దంపతులు వేదిక మీదకి వచ్చినట్లయితే ఈ అమ్మాయి కుడి చేయిని అప్పగించడం ద్వారా కాక ఈ కని పెంచిన ఈ బాధ్యతలన్నింటినీ కూడా చాలామంది తల్లిదండ్రులు చెప్తారు, మా అమ్మాయిని గుండెల మీద పెట్టి పెంచుకున్నామండి అని. ఇక్కడ రెడీగా ఉన్నాడు విశ్వాస్ తేజ గుండెల మీద పెట్టుకోవడానికి. కాబట్టి కుడి చేయిని అప్పగించినట్లయితే కన్యాదాన కార్యక్రమం. కొద్దిగా వెనక్కి మీ అమ్మాయి కుడి చేయి పట్టుకోండి. అమ్మాయి పట్టుమా ఇటేనా అంటే కుర్చీ అయిపోయింది కానీ కనపడుతుంది. దా బాబు జెస్సీ ఏది? దా ఈ చేయి పట్టుకో, దామ్ అటు అటువైపు ఈ చేయి పట్టుకోండి. కన్యాదాన కార్యక్రమం ఇప్పటిదాకా కని పెంచి బాధ్యతలు తీసుకున్నటువంటి పొట్లకాయల రవికుమార్ దంపతులు స్టీఫెన్ జెస్సీ దంపతులు సాక్షిగా ఈ చేయిని అందిస్తుంది. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అలా చూడమ్మా, మీరు పట్టుకోగలరు.
ఆర్కెస్ట్రా వారు ఎక్కడున్నా మీకు నియమింపబడిన వేదికపైకి మీరు రావాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తున్నాం. ఆర్కెస్ట్రా వారు అవైలబుల్గా ఉంటారండి.
Thank you అండి. మళ్ళీ పిలుస్తాను రవికుమార్ గారు, మీకు వందనాలు. విద్యాసాగర్ గారు ఏమన్నా రవికుమార్.
రైట్. చెయ్యి అప్పగించారంటే సర్వ హక్కులు అప్పగించినట్లే. ఇందాక పాస్టర్ చెప్పినట్లు ఏడు ఏడు సంవత్సరాలు ఎవరి కోసం చేశాడట? ఒక అమ్మాయి కోసం ఏడు సంవత్సరాలు పనులు చేస్తే రాహేలు కోసం మళ్ళీ ఏడు సంవత్సరాలు చేశాడు. కారణం ఏంటంటే ముసుగు. నువ్వు ముసుగు ఎత్తేసి పెళ్లి చూపులప్పుడు తీసేసాడు. తీసేసి ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒకటే కాదా మార్చేశారు గమన అనేది నువ్వు చూసుకోవాలన్నమాట. అప్పుడు మేము తాళి కట్టుకుంటాం అన్నమాట. కాబట్టి చెయ్యి వదిలిపెట్టి రెండు చేతులతో చెయ్యి వదిలిపెట్టారు, ముసుగు వెనక్కి చేయాలన్నమాట. పెళ్లి కుమార్తె అందాలను పెళ్లి కుమారుడు వీక్షించే సమయం. అందరూ చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుచుకుందాం. అలా వెనక్కి చేసినట్టు
ఆర్కెస్ట్రా వారు ఎక్కడున్నా ఆర్కెస్ట్రా వారు ప్రపంచంలో లేని ఇన్స్ట్రుమెంట్స్ అన్ని వేదిక మీద ఉన్నాయి, కానీ ప్లే చేయడానికి ఒక్కరు కూడా అందుబాటులో లేరు.
పెళ్లి కుమార్ పెళ్లి కుమార్తె అందాలను పెళ్లి కుమారుడు వీక్షించే సమయం ఇది. దివ్యశ్రీ అయితే ఒకసారి చేపట్టు, ఒకసారి ఇంకో చేతి మైకి పట్టు. అమ్మాయి వైపు చూసి మాటలు చెప్పు చక్కగా. చెప్పు, నీ పేరు చెప్పు, దగ్గర పెట్టుకో.
విశ్వాసం నేను
అని నేను ఆవిడ పేరు చెప్పు.
దివ్యశ్రీ అని నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకు నా భార్యనుగా అంగీకరించుతున్నాను.
అని నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకు నా భార్యనుగా అంగీకరించుచున్నాను. ఇలా జరిగించునని దేవుని ఎదుట సంఘం ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
ఇలా జరిగించునని దేవుని ఎదుట సంఘం ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
నాకు చెప్పు, కూడా పైన పర్లేదు, పైన ఎదుటి పైన చెప్పాలి. పైన రైట్, మైక్ తీసారు. చెప్పమ్మా. దివ్యశ్రీ అని నేను
దివ్యశ్రీ అను నేను,
విశ్వాస ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును మీకు లోబడి మిమ్మల్ని ప్రేమించి సంరక్షించుటకు నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
విశ్వాస్ తేజ అను నేను, ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును మీకు లోబడి మిమ్మల్ని ప్రేమించి సంరక్షించుటకు నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఇలా జరిగించునని దేవుని ఎదుట సంఘం ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఇలా జరిగించునని దేవుని ఎదుట సంఘం ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
దేవుడు మీ ప్రమాణాలను విని ఉన్నారు. మీ ప్రమాణాలకు మేము అందరం సాక్షులుగా ఉన్నాము. పెళ్లి గుర్తుగా ఏం తెచ్చారండి? మంగళసూత్రాలా తీసుకురా. బైబిల్ తండి.
మరి మన మధ్యన బిషప్ వసంతరాయ్ గారు ఉన్నారు. వారు ప్రార్థన చేస్తారు బైబిల్స్ కోసం. అమ్మాయి చేతులు పై వరకు కూర్చోండి, కూర్చోండి, కూర్చుంటే
ప్రార్థన చేసుకుందాం. తండ్రి అయిన దేవా, ఈ పరిశుద్ధ స్థలంలో పరిశుద్ధ గ్రంథంగా నీ గుడారానికి వచ్చిన వారందరికీ ఎంతో సాగిపోతూ పరిశుద్ధ వారి జీవితాన్ని ముగించిన కొరకు ప్రతిదీ వందనాలు బహుకరించి ఆ దంపతులను ఆశీర్వదించి ప్రభుత్వం ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
Thank you. మొదటిగా ఈ బైబిల్ని దివ్యశ్రీకి విశ్వాస తేజ ఇస్తాను. మీ మీ అమ్మాయి దాన్ని అది. అలాగే దివ్యశ్రీ విశ్వాస తేజ మీ అబ్బాయి ఇక్కడ పెళ్లి కొడుకు పెట్టేది ఏదమ్మా? పెళ్లి కూతురు, పెళ్లి కూతురుగా పెళ్లి కొడుకు ఈ ఉంగరం తీసుకో, మైక్ నిత్య నమ్మకమునకు, స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ ఉంగరమును నీకు ధరింపజేయుచున్నాను. మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతట్లో పాలి భాగస్తురాలుగా చేసుకొనుచున్నాను.
భవ్య మార్గంలో ఒక రింగు నీది, ఒకటి ధర్మది.
నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకు ఈ ఉంగరము నీకు ధరింపజేయుచున్నాను. మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతట్లో పాలి భాగస్తునిగా చేసుకొనుచున్నాను. ఇంకేమైనా ఉన్నాయమ్మా దాంట్లో?
అలాగే ఇక్కడ పూలమాలలు కూడా ఇస్తారు. ముందుగా ఇందాక విశ్వాస చేశారు కాబట్టి దివ్యశ్రీ ఇప్పుడు పూలమాల వేస్తుంది, మల్లెపూల దండలు. ముందుగా దివ్యశ్రీ విశ్వాస వేసి వేసి పర్వాలేదు, ఎలా పట్టుకుని ఎలా పట్టు. ఓకే,
జీవిత సంద్రాన
వెనకాల భోజనాలు అవుతున్నాయండి. ఎవరన్నా ఆకలి ఉంటే వెళ్ళి భోజనాలు చేయండి.
ఎన్ని కష్టాలు ఎదురైనా,
ఎంత ఎండ కాసినా పర్లేదు, వర్షం రాలేదు, దేవుని స్తోత్రం చెప్పండి.
నీ జీవిత సంద్రాన ఎన్ని కష్టాలు ఎదురైనా
హల్లెలూయా, ప్రైజ్ the lord. ముందుగా దివ్యశ్రీకి ఇస్తున్నా ఈసారి ఛాన్స్.
ఒకరికొకరు జత కలిపారు దైవజనులే దేవుని సన్నిధి నీడలు.
చప్పట్లు అందరూ.
జత కలిపారు దైవజనులే దేవుని సన్నిధి నీడలు.
తేజ దివ్యశ్రీ పరిశీలించి దేవుని సముఖం ఎదుట ఒకరికొకరు ప్రమాణాలు చేశారు. ఉంగరాలు బైబిల్ ఇచ్చి పుచ్చుకొనటం వల్ల, చేతులు కలపటం వల్ల, దండలు మార్చుకోవటం వల్ల వీరిద్దరు భార్య భర్తలని ప్రభుత్వం వారు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి తండ్రి యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామమందు ప్రకటించుతున్నాను. ఆమేన్. దేవుడు ఈ వధూవరులను దీవించి ఆశీర్వదించును గాక. మరిద్దరు.